మేడారం జాతరకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు. రమేష్ రమేష్ ప్రస్తుతం అక్కడ తాజా పరిస్థితి ఏంటి? భక్తులు ఎలా భక్తుల రద్దీ ఎలా ఉంది?
విధులలో చేరాలి.
మేడారం మహాజాతర తొలి రోజు ఆర్భాటంగా అట్టహాసంగా జరుగుతుంది.
ఎండోమెంట్ డిపార్ట్మెంట్ స్టాఫ్ మీరు వెంటనే భోజన కార్యక్రమం ముగించుకొని ఒకటిన్నరకు మీ విధులలోకి
రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన అన్ని సౌకర్యాల వల్ల భక్తులు పెద్ద ఎత్తున కూడా ఇక్కడికి మేడారం మేడారం గ్రామానికి చేరుకుంటున్నారు, వనదేవతలను దర్శించుకుంటున్నారు.
చేరాలి. అదేవిధంగా ఫస్ట్ షిఫ్ట్ చేసిన వారు కూడా భోజనం ముగించుకొని నాలుగు గంటలకు మీ విధులకు రావాలి.
నిన్న సాయంత్రం నుంచి మొదలైన భక్తుల రాక క్రమంగా ఇంకా పెరుగుతూనే ఉంది. వచ్చిన భక్తుల్లో సగం మందికి పైగానే అందరు కూడా ఇక్కడ గూడారాలు ఏర్పాటు చేసుకొని వనంలోనే తాత్కాలికంగా నివాసాలు నివాసం ఉంటున్న పరిస్థితి.
థర్డ్ షిఫ్ట్ వారు కూడా నాలుగు గంటలకు విధులోకి రావాలి.
దీనివల్ల మొత్తంగా సుమారుగా పోలీసు అధికారులు చెప్తున్న అంచనాల మీద మీద లెక్క పెట్టినప్పటికీ పదిహేను చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో భక్తులందరూ కూడా గూడారాలు ఏర్పాటు చేసుకొని మొత్తంగా నివా తాత్కాలిక నివాస నివాసాలు ఏర్పాటు చేసుకొని ఇక్కడే ఉన్న పరిస్థితి.
Endowment department staff second shift వారు ఒకటిన్నరకు మీరు విధులలోకి వచ్చినట్టయితే ఫస్ట్ షిఫ్ట్ వారు మళ్ళీ నాలుగు గంటలకు వస్తారు.
దీనివల్ల మొత్తంగా మేడారం చుట్టుపక్కల దాదాపు పదుల గ్రామాల్లో కూడా రద్దీ ఏర్పడింది. అలాగే మేడారం గ్రామానికి కనెక్టివిటీ ఉన్న ఆరు మార్గాలు కూడా తీవ్రమైన రద్దీ ఏర్పడింది.
దయచేసి మీరు ఒకటిన్నర వరకు మీ విధులలో హాజరు కావాలి.
ఈ రద్దీ వల్ల నిన్న సాయంత్రం నుంచి పోలీసులు ఇక్కడ వన్ వే ట్రాఫిక్ని అమలు చేస్తున్నారు. పోలీసులు నెల రోజుల నుంచి ముమ్మరంగా ప్రయత్నాలు చేస్తున్నటువంటి వన్ వే ట్రాఫిక్ని నిన్న సాయంత్రం ఆరు నుంచి అమల్లోకి తీసుకురావడంతో ఇప్పుడు అది అమల్లోనే కొనసాగుతూనే ఉంది. పెద్ద ఎత్తున ప్రైవేట్ వాహనాల్లోనే భక్తులంతా కూడా ఇక్కడికి వస్తున్నారు.
భక్తులకు
కార్లు, ఆటోలు, టాటా ఏస్ లాంటి వాహనాలు, అలాగే ట్రాక్టర్లలో కూడా తాత్కాలికంగా గూడారాలు ఏర్పాటు చేసుకుని మరి ఇక్కడికి వస్తున్నారు.
భక్తులకు మనవి, మీరు అమ్మవారికి సమర్పిస్తున్నటువంటి
ట్రాక్టర్లకే కర్రలు పాతి దాని మీద ప్లాస్టిక్ కవర్లు కప్పుకొని ఇక్కడికి వస్తున్నారు.
కానుకలు మొక్కుబడులు హుండీలోనే వేయండి.
ముఖ్యంగా ఆటోలలో ఎక్కువ మంది ఇక్కడికి వస్తున్నారు. అలాగే దారి పొడవునా హన్మకొండ నుంచి బయలుదేరి హన్మకొండ ఆ పైన ఎగువ ప్రాంతం నుంచి వస్తున్న వాళ్ళందరికీ కూడా హన్మకొండ నుంచి ఇటు పోలీసులు, రెవెన్యూ అధికారులు, రవాణా శాఖ అధికారులు ఇటు డ్రైవర్లను అప్రమత్తం చేస్తున్నారు.
అమ్మవారికి కానుకలు మొక్కుబడులు హుండీలో వేసి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మనవి చేస్తున్నాము. ఈ బెల్లం వాలంటీర్స్, ఎన్సిసి వాల ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్, మీరు ఆ హుండీ దగ్గర మీరు హుండీలని ఊపండి.
ఎలాంటి ప్రమాదాలు తలె తలెత్తకుండా ఉండేందుకు. అలాగే పోలీసులు ఏదైతే వన్ వే వన్ వే ట్రాఫిక్ని ఇక్కడ ఆంక్షలు విధించారో ఆ వన్ వే ట్రాఫిక్ అనుగుణంగా ప్రైవేట్ డ్రైవర్లకు అవగాహన కల్పిస్తూ రూట్ మ్యాప్ని కూడా పెట్టారు.
మీరు దాని మీద చేయి పెట్టి అటు ఇటు ఏం చేయకండి.
అలాగే ఈ పస్రాకు వచ్చే రూట్ మొత్తం కూడా పలు ప్రాంతాలు అంటే ఏటూ నగరం అభయారణ్యం విస్తరించిన ప్రాంతాల్లో కాసింతగా ఇరుకైన రోడ్డు ఉండడం వల్ల అక్కడ ఇటు రాకపోకలకి రాక రాకపోకలకి ఇబ్బందికరమైన పరిస్థితి ఉండడం చేత వంద మీటర్లకు ఒక పోలీస్ కానిస్టేబుల్ ఉండి అక్కడ పరిస్థితిని గమనిస్తున్నారు.
హుండీలను గట్టిగా ఊపితే అవి లోపలికి వెళ్ళిపోతాయి. దయచేసి మీరు హుండీలకు అడ్డంగా ఉండకండి.
అలాగే ప్రభుత్వ వాహనాలు, ముఖ్యంగా ఆర్టీసీ బస్సుల రద్దీ పస్రా నుంచి ఇటు మేడారం ప్రాంతానికి చాలా పెద్ద ఎత్తున కూడా రద్దీ ఏర్పడింది. ఆర్టీసీ బస్సులు రాకపోకలు అన్నీ కూడా ఇటు పస్రా తాడ్వాయి నుంచి మేడారంకి రావాల్సి ఉంటుంది. అయితే ఈ మార్గంలో మాత్రం తీవ్రమైన రద్దీ ఏర్పడింది. ఇటు రాకపోకలు అంటే ఈ ఆర్టీసీ బస్సుల మధ్య రద్దీ ఏర్పడడం వల్ల ఒక ఒక వాహనం ముందుకెళ్తే మరో వాహనం ఎదురు రావాల్సిన పరిస్థితితో అక్కడ అడి అటవీ ప్రాంతంలో చాలా రద్దీ ఏర్పడింది. అయితే డ్రైవర్లందరికీ కూడా సూచనలు ఇంతకుముందే జారీ చేశారు. అయినప్పటికీ కూడా నాలుగు వేల బస్సులు తిరుగుతుండడం చేత ఇక్కడ ముఖ్యంగా పస్రా తాడ్వాయి అటవీ మార్గంలో మాత్రం ఆర్టీసీ రద్దీ ఏర్పడింది. అలాగే కల్వర్ట్ల నిర్మాణాలు ఇరవై నాలుగు చేపట్టాల్సి ఉన్నప్పటికీ అవన్నీ కూడా అసంతృప్తితో అసంపూర్తిగా ఉండడం వల్ల, కల్వర్టులు అసంపూర్తిగా నిర్మాణం జరగడం వల్ల ఇక్కడ చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది. అయితే కల్వర్టుల దగ్గర ఆర్టీసీ బస్సులు ఒకటి వెళ్తే కానీ మరొకటి ఇటువైపుగా వచ్చే అవకాశం లేకపోవడంతో అక్కడ రద్దీకి మూల కారణంగా కల్వర్టులే కల్వర్టులే నిలుస్తున్నాయి. దీనివల్ల ఆర్టీసీ బస్సుల రాకపోకలకు తీవ్రమైన ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. ఇవన్నీ కూడా ఇటు నార్లాపూర్ గ్రామ శివారులోనే ఆర్టీసీ తాత్కాలిక బస్టాండ్లో నిలిపివేస్తున్నారు. అక్కడ నుంచి బస్సు అక్కడ బస్సులు దిగిన భక్తులంతా కూడా మేడారానికి కాలినడకన వస్తున్నారు. మొత్తంగా జన సమూహంతో మేడారం చుట్టుపక్కల మొత్తం ప్రాంతాలన్నీ కూడా కిక్కిరిశాయి. ఉదయం నుంచి కూడా తండోపతండాలుగా భక్తుల రాకతో ఇక్కడంతా కూడా చూడొచ్చు. గద్దెల అమ్మవార్ల గద్దెల చుట్టూ కూడా భక్తజన తాకిడితో నిండిపోయింది. మొత్తంగా గంటల శబ్దాలతో మారిపోతుంది. మొత్తంగా చూసుకుంటే కనుక భక్తులు ఇచ్చిన కానుకలతో సమ్మక్క అలాగే సారలమ్మ గద్దెలన్నీ కూడా దాదాపుగా నిండు నిండు నిండేందుకు సిద్ధమవుతున్నాయి. ఈ రేపటి వరకు మొత్తంగా గద్దెల చుట్టూ ఉన్న ఇనుప చువ్వలన్నీ కూడా ఇనుప చువ్వల స్థాయికి ఇటు బంగారం అలాగే బట్టలు, గాజులు రూపంలో భక్తులు సమర్పించే కానుకలన్నీ కూడా పెద్ద ఎత్తున నిండిపోయే అవకాశం ఉంది. చాలామంది భక్తులు పట్టు వస్త్రాలు, బంగారు ఉంగరాలు, డాలర్లు, డబ్బులు ఇతర రూపాల్లో తమ తమ వనదేవతల్ని కొలిచేందుకు పెద్ద ఎత్తున కూడా తరలి వస్తున్నారు. కిలోల కొద్దీ బంగారాన్ని తమ బరువును బరువు తగ్గ బంగారాన్ని అమ్మవారిని కొలిచేందుకు సిద్ధమవుతున్నారు. అయితే ఈ కొత్తగా ఏర్పాటు చేసిన చువ్వలు చాలా పది ఫీట్ల మేర ఎత్తు ఉండడం వల్ల ఈ బంగారం పెద్ద ఎత్తు బరువు బరువు గల బంగారాన్ని అమ్మవారి గద్దెలకు వేయడానికి భక్తులకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. అయితే వాలంటీర్ల ద్వారా లోపలికి వేసే పరిస్థితి కనిపిస్తుంది. అయితే కొబ్బరికాయలకు మాత్రం పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు. కొబ్బరికాయలకు మాత్రం స్వయంగా భక్తులే కొట్టుకునే విధంగా ఇక్కడ ఏర్పాటు చేశారు. కొబ్బరికాయలు మాత్రం భక్తులే కొట్టుకొని ముందుకు కదులుతున్న పరిస్థితి ఉంది. మరోవైపు కొద్ది క్షణాల క్రితమే మేడారం మనం చూస్తున్న ప్రాంతంలో మనం చూస్తున్న ప్రాంతంలో మేడారం ప్రధాన ద్వారం వద్ద అక్కడ విఐపి విఐపి ఎంట్రన్స్ ఉంది. ఆ విఐపి ఎంట్రన్స్ వద్ద కొద్దిసేపటి క్రితమే అక్కడ పోలీసులకు విఐపి పాస్ హోల్డర్లకి మధ్య ఘర్షణ జరిగినట్టుగా సమాచారం అందుతుంది. అయితే విఐపి పాసులు ఉన్న వారికి రద్దీ దృష్ట్యా వాళ్ళకి లోనికి అనుమతించకపోవడం వల్ల కాసంత వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ రకంగా క్యూ లైన్లలో చాలా మంది భక్తులు కూడా వెయిట్ చేస్తున్నారు. ఇటు అమ్మవారిని దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున కూడా క్యూలో నిరీక్షిస్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఇటు మేడారానికి వచ్చే భక్తులంతా కూడా ఆరు మార్గాల నుంచి వస్తారు. ఆరు మార్గాల నుంచి వచ్చే వాళ్ళందరికీ కూడా వివిధ మార్గాల్లో క్యూ లైన్లను సిద్ధం చేశారు. ముఖ్యంగా ఇక్కడ మనం చూస్తున్న ఈ కుడి చేతి వైపు ఉన్నటువంటి క్యూ లైన్లు అన్నీ కూడా ఇటువైపు హైదరాబాద్ నుంచి వచ్చే వారికి సిద్ధం చేశారు. మరోవైపు ఇటు ఎడమ చేతి వైపు ఉన్న క్యూ లైన్లు క్యూ లైన్ల ద్వారా ఇటు ఎగువ ప్రాంతం అంటే ఖమ్మం నుంచి అలాగే ఇటు భద్రాచలం ఏజెన్సీ ప్రాంతాల నుంచి వచ్చే వారంతా ఆ దిశగా ఇటు అమ్మవారి గద్దెలకు వస్తూ ఉంటారు. ఇక విఐపీలకు విఐపీలకు ఆ ఎదురుగా ఉన్న ప్రధాన ద్వారం కూడా ఈ లోనికి అనుమతించే అవకాశాలు కనిపిస్తున్నాయి. వివిఐపీలకు ఇటువైపున మరో ద్వారం నుంచి అనుమతిస్తున్నారు. ఈ రకంగా పోలీసులు మొత్తంగా అప్రమత్తమై ఎలాంటి అవాంఛనీయ ఘటన తలెత్తకుండా ఎప్పటికప్పుడు తాజా పరిస్థితిని అధ్యయనం చేస్తున్నారు. ఐజీ నవీన్ చంద్తో పాటు డిఐజీ మల్లారెడ్డి స్వయంగా గద్దెల పక్కకే ఉండి ఎప్పటికప్పుడు వాకీటాకీల ద్వారా క్షేత్రస్థాయి అధికారులతో మాట్లాడి ఎప్పటికప్పుడు కూడా పరిస్థితిని సమీక్షిస్తున్నారు. మొత్తంగా చూసుకుంటే కనుక నిన్న ఉదయం ఇవాళ ఉదయంతో పాటు రాత్రి తలెత్తిన విద్యుత్ కటకటల నేపథ్యంలో జిల్లా జిల్లా కలెక్టర్ వాకాటి కరుణ విద్యుత్ శాఖ అధికారులతో సమావేశమై వాళ్ళ మీద ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా సమాచారం అందుతుంది. అలాగే ఆర్డబ్ల్యూఎస్ అధికారుల నిర్లక్ష్యాన్ని పైన కూడా కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. తాగునీటి కటకట మాత్రం చుట్టుపక్కల గూడారాలు మొత్తం కూడా విస్తరించి ఉంది. అయితే కనీసం తాగేందుకు మంచినీళ్ళు లేకపోవడంతో సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన చాలామంది కుటుంబాలు అలాగే భక్తులు అందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా తాత్కాలిక బస్టాండ్లో నీటి కటకట ఎదురైంది. రెడ్డిగూడెంలో కూడా అదే పరిస్థితి ఉదయం నుంచి ఉన్నప్పటికీ కూడా ఎవరు పట్టించుకునే నాదులు లేదని భక్తులు వాపోతున్నారు. ఈ రకంగా కా కాస్తంత ఇబ్బందికరమైన పరిస్థితులపై ఎప్పటికప్పుడు అధికారులు దృష్టి పెడుతున్నప్పటికీ సరైన స్థాయిలో క్షేత్రస్థాయిలో మాత్రం సేవలు కొన్ని డిపార్ట్మెంట్ల పరంగా అందే పరిస్థితి కనిపించట్లేదు. ఈ రకంగా మాత్రం ప్రశాంత వాతావరణంలో మొత్తంగా ఈ మేడారం మహాజాతర నిర్వహించేందుకు మాత్రం అందరూ సిద్ధమైనట్టుగా అధికార యంత్రాంగం వెల్లడిస్తుంది. మరోవైపు నాలుగు రోజుల పాటు సాగే మహాజాతరలో ఈ రోజు తొలి రోజు సమ్మ సారలమ్మను అలాగే పగిడిద్దరాజు గోవిందరాజులు సాయంత్రం ఎనిమిది తర్వాత గద్దెల మీకు తీసుకొస్తున్నట్టుగా ఆ పూజారులు వెల్లడించారు. కొద్దిసేపటి క్రితమే కన్నెపల్లి నుంచి సారలమ్మ పూజారులు బయలుదేరారు. వాళ్ళందరూ కూడా సంప్రదాయబద్ధంగా ఆనవాయితీగా వస్తున్న ఆచారాన్ని పాటిస్తూ పాటించనున్నారు. అయితే కన్నెపల్లిలో కన్నెపల్లి నుంచి బయలుదేరిన వారంతా కూడా ఇక్కడికి గద్దెల అమ్మవార్ల గద్దెల దగ్గరికి వచ్చి ఇక్కడ శుద్ధి చేస్తారు. ఇక్కడ ఇక్కడ మొత్తంగా అమ్మవారి గద్దెల్ని శుద్ధి చేసిన అనంతరం మళ్ళీ వీళ్ళే ఐదుగురు ఆడపడుచులు ఇక్కడికి వచ్చి శుద్ధి చేసిన అనంతరం మళ్ళీ కన్నెపల్లికి పోయి అక్కడ సారలమ్మను తీసుకొని పెద్ద ఎత్తున కూడా ప్రజల హర్షాతిరేకల మధ్య భక్తుల సారలమ్మ నినాదాల మధ్య ఇక్కడికి అమ్మవారిని ఎదుర్కొంటారు. ఈ రకంగా తీసుకువచ్చిన తర్వాత ఇక్కడ సారలమ్మ గద్దె మీద సారలమ్మను ఇక్కడ ప్రతిష్ఠ చేస్తారు. ఆ తర్వాత పగిడిద్దరాజు గోవిందరాజును కూడా తీసుకువస్తారు. ఈ మొత్తం మహా మహాఘట్టాన్ని శాంతియుతంగా అలాగే ఎలాంటి ఇబ్బందులు లేకుండా నిర్వహించేందుకు కూడా పోలీసులు అప్రమత్తమయ్యారు. ముఖ్యంగా సారలమ్మను తీసుకొచ్చే ఈ మొత్తం ప్రక్రియలో మాత్రం సాయంత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందని పోలీసులు కూడా భావిస్తున్నారు. ఎందుకంటే ఈ వన్ వే ట్రాఫిక్ వల్ల సారలమ్మను తీసుకురావడం, అలాగే వన్ వే ట్రాఫిక్ మళ్లింపు కూడా ఒకే దారిలో ఉండడం వల్ల ఇది సాయంత్రం ఏం చేయాలన్న ఆలోచనలో పోలీసులు కూడా పడ్డారు.
సార్ కొంచెం వాళ్ళ పంపించండి సార్ ప్లీజ్.
అయితే ఆ సమయానికి సుమారుగా గంట నుంచి రెండు గంటల పాటు దారి మళ్లించాలని చెప్తున్నారు. అయితే దారి మళ్లిస్తే మాత్రం మళ్ళీ భక్తులకు తలకు మించిన భారం అయ్యే అవకాశం ఉంది.
ఒకటవ గేట్ నుంచి వస్తున్నటువంటి సమ్మక్క గద్దె దగ్గర బాగా క్రౌడ్గా ఉంది.
సుమారుగా మళ్ళా ముప్పై కిలోమీటర్ల మేర అదనంగా ప్రయాణించాల్సి ఉంటుందన్న అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రకంగా సాయంత్రానికి అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. దారి మళ్లించడమా లేకపోతే అంతవరకు కూడా భక్తుల్ని అక్కడనే నిలిపేసిన తర్వాత సారలమ్మను ఇటు ఇటువైపుగా పంపించడం అనే దానిపైన పోలీసులు కసరత్తు చేస్తున్నారు.
సమ్మక్క గద్దె దగ్గర మీరు వాలంటీర్స్, బెల్లం వాలంటీర్స్, ఎన్సిసి, ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్, మీరు ఆ బ్యారికేడ్ దిగండి కిందికి ప్లీజ్.
ఈ రకంగా మొత్తంగా ఈ తొలి రోజు ప్రక్రియను విజయవంతంగా చేసేందుకు అన్ని డిపార్ట్మెంట్లు కూడా సిద్ధమయ్యాయి.
ఆ బ్యారికేడ్లు మీరు ఎత్తకండి.
ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ వెంకట్తో రమేష్, ETV news, మేడారం.
బెల్లం వాలంటీర్లు మరియు.